బీసీ బంద్కు తెలంగాణ రాష్ట్ర సాగర సంఘం మద్దతునిచ్చింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయకుండా ఎన్నికలకు పోతే సహించేది లేదు అని పేర్కొన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం ఈసీఎల్ నేరెడ్మెట్ ఆర్టీసీ డిపో ముందు ప్రధాన కూడలి ప్రాంతాలలో సాగర సంఘం నాయకులు బంద్లో పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి టి నరసింహ సాగర, అధ్యక్షులు లక్ష్మీనారాయణ సాగర, నాగారం అధ్యక్షులు రాజు సాగర, ప్రధాన కార్యదర్శి చెన్నయ్య సాగర, మల్కాజ్గిరి సాగర సంఘం అధ్యక్షులు కృష్ణ సాగర తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
రాష్ట్ర సంఘం అందరూ మేమంతా ఈ యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నా. ఇలా ఈసీఎల్ తర్వాత నాగారం అన్ని ఏరియాలో కూడా మా యొక్క బంధు మల్కాజ్గిరి అన్ని సంఘాలు ఏకమై ఇలా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఈ యొక్క బంధుకు మేము పిలుపునిచ్చినందుకు అన్ని అందరి పక్షాన జేఏసీ తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీ.
నా పేరు గౌరవ సత్యం సాగర్, సగర సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. ఈరోజు జేఏసీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో కూడా అన్ని పార్టీలు బంద్కు పిలుపునిచ్చారు. మరి ఈరోజు రాష్ట్రంలో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మనందరం కూడా బీసీల పక్షాన ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రతిపాదనతోటి పెడితే కొంతమంది వ్యక్తులు ఇవాళ పని కట్టుకొని రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఈరోజు కోర్టులో కేసు వేసి ఉన్న బీసీలకు ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ రావద్దని చెప్పి కోర్టును ఆశ్రయించడం జరిగింది. కాబట్టి ఈరోజు జేఏసీ తరఫున అందరూ అన్ని కుల కుల సంఘాలు తర్వాత ఉద్యోగ సంఘాలు జేఏసీ తరఫున పిలుపునిచ్చి ఈ యొక్క బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఖబర్దార్, మేము ఒకటే చెప్తున్నాం, బీసీలమంతా కూడా ఏకతాటిపైకి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క కేసులు గీసులు ఏమి కూడా నడవవు. రేపు వచ్చే ఎన్నికల్లో కూడా మాదే ఓటు, మాదే సీటు, తప్పకుండా ఈ యొక్క రాజ్యాధికారం బీసీలకు రావాలని చెప్పి మాకున్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా అన్ని అన్ని పార్టీలు డిమాండ్ చేస్తున్నాం. ఇలా జేఏసీ తరఫున అన్ని ఉద్యోగ సంఘాలు, తర్వాత విద్యార్థి సంఘాలు, తర్వాత అన్ని కూడా ఈ యొక్క బీసీ సంఘాలన్నీ కూడా ఇలా ప్రత్యక్షంగా అందరూ కూడా నిష్పక్షపాతంతో ఇలా బంద్కు పిలుపునిస్తే ఇలా మేమందరం కూడా ఇలా రోడ్లపైకి రావాల్సి వచ్చింది. కాబట్టి ఈ బీసీల మీద ఎందుకంత ఇది ఇన్ని రోజుల నుంచి ఇంకా రెడ్డి రాజ్యాలు, రెడ్డి అధికారాలు నడుస్తున్నాయి, రావుల రాజ్యాల అధికారాలు వస్తున్నాయి, కానీ మనం బీసీలకు ఎందుకు రావద్దు అనేది మా యొక్క తపన. కాబట్టి ఇవాళ మొత్తం ఒక ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం ఎట్లయితే చాటుకున్నదో నిప్పు నిప్పుగా రవ్వ రవ్వగా అనుకుంటూ ఏకతాటిపై ఎట్లయితే తెలంగాణ తెచ్చుకున్నామో ఇవాళ బీసీలకు కూడా అదే అవకాశం రా వచ్చింది. ఇప్పుడు మనందరం కూడా బీసీలమంతా ఏకతాటిపై ఉండి తప్పకుండా మన యొక్క బీసీల రాజ్యాధికారం వచ్చేటట్లుగా మనందరం చేసుకోవాలని చెప్పి ఇవాళ జేఏసీ పిలుపు మేరకు మన రాష్ట్ర సగర సంఘం తరఫున మీ యొక్క రాష్ట్ర సగర సంఘం అందరూ మేమంతా ఈ యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నా ఇలా ఈసీఎల్ తర్వాత నాగారం అన్ని ఏరియాలో కూడా మా యొక్క బంధు మల్కాజ్గిరి అన్ని సంఘాలు ఏకమై ఇలా మన పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఈ యొక్క బంద్కు మేము పిలుపునిచ్చినందుకు అన్ని అందరి పక్షాన జేఏసీ తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.